హనుమ అన్వేషణ దిశ చూపించే, సీత గుండె బాధను వినిపించే, బలంతో కాదు బుద్ధితో పడిన ముందడుగు ఇక్కడ. ధర్మం కదిలింది రాముని రూపంలో. రాక్షసత్వాన్ని ఢీకొనే ముందు విచారించే సముద్ర తీరంలో. బలం బలగం ఎంతున్నా బుద్ధితో అడుగులు వెయ్యాలని, సరైన వ్యూహంతో పన్నిన ప్రణాళిక ఫలితమిస్తుందని తెలిపేదే విజయానికి మార్గం రాముని యుద్ధ వ్యూహం. ఇది నేటి అనగనగాలోని కథన ఘట్టం. అనగనగా అది త్రేతాయుగం. ధర్మమే ఆయుధంగా, న్యాయం మార్గదర్శిగా శ్రీరాముని యుద్ధ ప్రారంభానికి ముందు జరిగినది ఒక శాస్త్రోపేతమైన తంత్ర రాజనీతి సభ. అక్కడి సంభాషణలు విజయ లక్ష్యంగా, వ్యూహాలే వ్యవహారంగా సాగాయి. అన్నింటినీ సావధానంగా వింటున్న ఆ శ్రీరామచంద్రుడు ముందుగా ఇలా అంటాడు. సుగ్రీవ మహారాజా, మిత్రులారా, లంకానగరంలో సీతాదేవి శోకసాగరంలో మునిగిపోతున్న సమయంలో హనుమంతుని ధైర్యం జీవితంపై ఆశలు చివురింపజేశాయి. మనందరికీ ఆనందం కలిగింది. అలాగే యుద్ధ బాధ్యత ఇప్పుడు మన ముందు నిలిచింది. ఈ యుద్ధం కేవలం రావణునిపై కాదు, అన్యాయంపై ధర్మ పోరాటం. బలం మన వద్ద ఉంది, చాతుర్యం మీ అందరిలో ఉంది. ఈ సమయంలో ప్రతి అడుగు వ్యూహాత్మకం కావాలి. ప్రతి సేనాధిపతికి స్పష్టమైన పాత్ర ఉండాలి. సముద్రాన్ని దాటి రావలసిన క్షణం ఆసన్నమైంది. అందుకు ముందుగా సముద్రుని శరణు కోరాలి. రావణుని గర్వాన్ని భస్మం చేస్తూ సీతాదేవిని గౌరవంతో తిరిగి తీసుకురావాలి. ఇదే మన లక్ష్యం. ఈ పటుత్వభరిత ప్రవచనంతో రాముని యుద్ధ వ్యూహం మొదలవుతుంది. లంకానగర ప్రవేశం చిన్న విషయం కాదు. సముద్రాన్ని దాటి రావాలి. 100 యోజనాల సముద్రాన్ని ముందుగా దాటే ఉపాయం ఆలోచించాలి. మనకున్న వానర సమూహంతో ఆ సముద్రాన్ని దాటి ఎలా ముందుకు వెళ్ళగలం? సముద్రంలో భయంకర తిమింగలాలు, మొసళ్ళు ఉంటాయి కదా. ఇక సముద్రం పైన క్రూరమైన రాక్షసులు ఉంటారని మన హనుమంతుడు చెప్పిన సంగతుల ద్వారా తెలిసింది కదా. మరి వానరులంతా ఎలా దాటాలి అంటూ దీర్ఘంగా సంభాషిస్తున్న సమయంలో సుగ్రీవుడు వినయంతో, ఉద్వేగంతో, ప్రభూ, మీకున్న ఉత్సాహాన్ని, పౌరుష పరాక్రమాలను ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి ప్రభూ. నువ్వు కోదండం పట్టుకుని నిలబడిన పక్షంలో నీ ముందు నిలబడగలిగిన మొనగాడు ఎవడు? నువ్వు సమస్త బ్రహ్మాండములను శాసించగలవాడివి. మేమంతా అంకితభావంతో మీ వెంట ఉన్నాం. ప్రతి వానరుడు అంకితభావంతో సిద్ధంగా ఉన్నాడు. నీవు ఆజ్ఞాపిస్తే చాలు, నీ వెంట వచ్చేందుకు సమస్త వానర సైన్యం సిద్ధంగా ఉంది. కాని వ్యూహం, మార్గం, దిశ ఇవన్నీ మీ మార్గదర్శనం కోసమే ఎదురుచూస్తున్నాం. ఒక్కసారి లంకానగరంలో వానర సైన్యం అడుగు పెట్టిందంటే రావణుడు నిహతుడైపోయినట్లే.
అందుకని సముద్రాన్ని దాటడం ఎలాగన్న విషయం మీద మీ దృష్టికోణం నిలపండి, మాకు ఆదేశం అందించండి అంటాడు సుగ్రీవుడు. సుగ్రీవుడి మాటలకు ఉత్సాహం పొందిన శ్రీరాముడు, నిజమే సుగ్రీవా, నిజమే. నేను తలుచుకుంటే నా తపశ్శక్తి చేత ఈ వానరములను సముద్రాన్ని దాటించగలను, నా అస్త్ర ప్రయోగం చేత సముద్రాన్ని ఇంకింపచేయగలను అని చెప్పి, రావణుడు ధూర్తుడు, అతని దగ్గర మాయ కూడా ఉంది, సైనికుల సంఖ్య కూడా ఉంది. వాయుగతికి లంక దాటి చొచ్చుకెళ్లడం సాధ్యం కాకపోవచ్చు. అందుకే వ్యూహపూర్వకంగా వెళ్ళాలి. ముందుగా సైన్యం ఎలా విభజించాలో నిర్ణయిద్దాం అంటూ హనుమ వంక తిరుగుతాడు. హనుమ, లంకపట్టణం యొక్క బలాబలాలేమిటో చెప్పుము. అక్కడ సైన్యం పరిస్థితి ఏమిటి? ద్వారములు దుర్గములు ఎలా ఉంటాయి అని అడుగుతాడు శ్రీరామచంద్రుడు హనుమను. అప్పుడు హనుమ, ప్రభో రాఘవ, లంకాపట్టణం 100 యోజనముల సముద్రాన్ని దాటి వెళితే త్రికూట పర్వత శిఖరాల మధ్యన ఉంటుంది. అది శత్రు దుర్భేద్యమైనది. దేవదానవులు కూడా దాన్ని ఆక్రమించలేరు. ఆ లంకాపట్టణం చుట్టూ ఒక నది ప్రవహిస్తూ ఉంటుంది. అందులో ఒక విశాలమైన అగర్త నిర్మించారు. అద్భుతంగా నిర్మించబడి నాలుగు దిక్కులు కంచె గోడలతో బలపరచబడి ఉంటుంది. రావణుని సైన్యం విస్తృతంగా ఉంది. రాక్షసులు వందల సంఖ్యలో గోపురాల మీద, ద్వారాల వద్ద కాపలా కాస్తూ ఉంటారు నిరంతరం. ప్రధాన ద్వారాలకు 18 మంది ధనుర్ధారులు, ఖడ్గదారులు ఉంటారు. విశేషంగా లంకలో నాలుగు దిక్కుల నలుగురు మహారథులు ప్రత్యేక బలగాలతో ఉంటారు. ఆ సైన్యంలో విశేష శక్తులున్న రాక్షసులు ఉన్నారు ప్రభు. ఇంద్రజిత్తు, కుంభకర్ణుడు, అతి మాయావి మహోదరుడు, నికుంభ, కుంభకర్ణుని కుమారుడు నరాంతకుడు వంటి వీరులు. ప్రతి వీరునికి 1000 మంది వరకు రాక్షస సైన్యం కట్టుబడి ఉంటుంది. రాత్రి దుర్గరక్షణ మరింత కఠినంగా ఉంటుంది. అశోకవనంలో ఉన్న సమయంలోనే నేను వీరి కదలికలను గమనించాను ప్రభు. ఈ సేన ఓ భారీ అల. కాని ప్రభు, మీ ధనుర్విద్య, లక్ష్మణుని వీరత్వం, వానర సైనికుల ప్రాణత్యాగంతో ఆ అలను సులభంగా సునాయాసంగా ఛేదించవచ్చు. వ్యూహాత్మకంగా ముందుకెళితే మాత్రం మన ధర్మమే విజయం సాధిస్తుంది ప్రభు అంటాడు హనుమంతుడు. మీరు ఆజ్ఞాపిస్తే ఒక సుషేనుడు, గంధమాదనుడు, నీలుడు, ద్వివిదుడు, మైందుడు, సుగ్రీవుడు, అంగదుడు లంకను సర్వనాశనం చేసేస్తారు. నేను అక్కడకు వెళ్ళినప్పుడు అక్కడున్న మొత్తం రాక్షస సైన్యంలో ఒక వంతు సైన్యాన్ని నాశనం చేసేశాను ప్రభు. అక్కడున్న అనేక వంతెనల్లో ఒక వంతెనను పూర్తిగా విరిచేశాను ప్రభు. అనేక ప్రాసాదాలను విరగ్గొట్టేశాను. ప్రస్తుతం లంక చెదిరిపోయిన శోభతో ఉంది. రాక్షసులు ఉద్విగ్నులై ఉన్నారు. వాళ్లతో యుద్ధం చేసేందుకు ఇది చాలా అనువైన సమయమని నేను అనుకుంటున్నాను ప్రభు అని ఉరిమే ఉత్సాహంతో అంటాడు హనుమ. హనుమంతుని ఆ సంగతులు విన్న శ్రీరామచంద్రుడు తలూపుతూ మౌనంగా ఆమోదిస్తాడు. అదే సమయంలో సుగ్రీవుడు, శ్రీరామ, నాకన్నీ శుభశకునములు కనబడుతున్నాయి. ఉత్సాహం ఉరకలు వేస్తోంది మన వానర సమూహంలో. మనం ఆ సముద్రానికి సేతువు కట్టి దాటితే రావణుడు నిహతుడైపోయినట్లే. మంచి ఘడియ నిర్ణయం కోసం మనం ముందుకెళదాం అంటాడు సుగ్రీవుడు. అప్పుడు శ్రీరామచంద్రుడు అందరినీ ఉద్దేశించి ఈ విధంగా అంటాడు. మనం ఈ సమాలోచనలు సాగిస్తున్న సమయంలో సూర్యుడు ఆకాశంలో మధ్యలో ఉన్నాడు. ఈ రోజున ఉన్న విశాఖ నక్షత్రం మా ఇక్ష్వాకు వంశీయులది. ఈ రోజున ఉన్న ముహూర్తాన్ని విజయము అని పిలుస్తారు. ఈ ముహూర్తం సరైనది కనుక ఇక మన అడుగులు విజయం వైపే సాగుతాయి అని రాముడు పలకగానే అది విన్న వానరములన్నీ సంతోషంతో జై శ్రీరామ, జై శ్రీరామ అంటూ జయ జయ ధ్వానాలు చేయడం ప్రారంభమవుతుంది. ఆ సమయంలో రాముడు సుగ్రీవుడితో ఇలా అంటాడు. సుగ్రీవ, వృద్ధులైన వారు, శరీరంలో శక్తి లేనివారు, దెబ్బలు తిన్నవారు, నిస్సత్తువతో ఉన్నవారు, ఇటువంటి వానరములను యుద్ధానికి తీసుకురావద్దని చెబుతాడు. ముందుగా నీలుడికి సహకారంగా 1,00,000 వానరాలు వెళ్లాలని వ్యూహం రచిస్తారు. అప్పుడు అంగదుడు, ప్రభూ, ఒకవేళ నన్ను ముందుబడి దూకే దళానికి అధిపతిగా నియమిస్తే నేను రావణుని పతనానికి నాంది పలికే పోరాటం చేస్తాను అంటాడు. అప్పుడు లక్ష్మణుడు, ఉత్సాహం మంచిదే అంగద, కాని వ్యూహమే విజయం. ముందుగా వానర సైన్యాన్ని 4 దళాలుగా విభజిద్దాం. తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణ దళాలుగా. ప్రతి దళానికి ఒక దళపతి అవసరం. అవును లక్ష్మణ, దక్షిణ దళానికి నీళ్లపై దూకే సామర్థ్యం ఉన్న నీకు అంగదునికి బాధ్యత ఇస్తున్నాను. తూర్పు దళానికి జాంబవంతుణ్ణి నియమిస్తున్నాను. పడమర దళం హనుమంతునికి, ఉత్తర దళానికి నీతో భిన్నంగా పనిచేసే నల నేలలాంటి వానరులకు ఆదేశాలిస్తాను. ప్రభు, ప్రతి వానరుడు సింహ శ్వాసతో ముందుకు సాగగలడు. కాని వారి సామర్థ్యాన్ని సరైన చోట ఉపయోగించాలి. కొంతమంది శిఖరాలపై నుంచి కదలగలవారు, మరికొంతమంది శిలలను త్రోసే బలశాలులు అంటాడు సుగ్రీవుడు. అప్పుడు జాంబవంతుడు, అయితే మన వ్యూహం ఎలా ఉండాలి? ముందుగా గగనాన్ని ఆక్రమించేలా లంకపై నుండి దూకే వానరుల దళం, వారికి రక్షణగా క్రింద నుండి సాగే పెద్ద సైన్యం, అట్టడుగు దళం తలపెట్టే చోట రామబాణాల వర్షం జరగాలి అంటాడు జాంబవంతుడు. అప్పుడు హనుమంతుడు విజ్ఞతతో, ప్రభూ, సముద్రాన్ని దాటడానికే ముందుగా అనుమతి కోరాలి. సముద్ర దేవుణ్ణి ప్రసన్నం చేసుకోవాలి. అప్పుడే సేతు నిర్మాణం సాధ్యమవుతుంది అంటాడు హనుమ. నిజమే హనుమ, సముద్రుణ్ణి శరణు వెళ్లిన తర్వాత సేతు నిర్మాణం ప్రారంభిస్తాం. కాని దాని వరకు మన సైన్యం సిద్ధంగా ఉండాలి. ప్రతి వానరుని బలాన్ని అంచనా వేయాలి. నేను సైన్యం మధ్య భాగంలో హనుమ భుజాల మీద కూర్చుని వస్తాను. అంగదుడి భుజాల మీద లక్ష్మణుడు బయలుదేరుతాడు. రాక్షసుల బారిన పడకుండా వానరములన్నీ 3 భాగాలుగా అనుసరించాలి.
కొన్ని కోట్ల వానరములను ఓవైపు నిలబెట్టండి, కొండముచ్చులు మరోవైపున ఉండాలి, భల్లూకాలు ఇంకోవైపున సాగాలి. అంగద, నీవు దక్షిణ ద్వారంపై దాడికి సన్నద్ధమవు. అలాగే ప్రభు, మా బాహుబలమే మా హస్తచక్రం ప్రభు, మీ ఆదేశాలు మా ఆయుధాలు. జాంబవంత, నీవు తూర్పు దిశలో అశోకవనానికి దగ్గరగా ఉండి సీతమ్మకు రక్షణ కలిగించు. మీకు మనోబలం ఉంది, నాకు ధర్మబలం ఉంది. మన సైన్యం సత్యపథంలో నడుస్తోంది. అంతిమ విజయానికి సిద్ధంగా ఉండండి. రేపటి నుండి సేతు నిర్మాణం మొదలవుతుంది అంటాడు శ్రీరామచంద్రుడు. ఇది విజయానికి మార్గం, రాముని యుద్ధ వ్యూహం. ఇది కేవలం శౌర్యంతో కాదు, వ్యూహంతో కూడిన విజయం. హనుమంతుడి నిశ్శబ్ద సేవ, అంగదుని యవ్వన శక్తి, జాంబవంతుని అనుభవ బుద్ధి, ఇవన్నీ ఒక సమగ్ర సమాజంలో అవసరమైన శక్తులుగా గుర్తించిన రాముని వివేకం, వ్యూహ చాతుర్యం. ఈ ఘట్టంలో శ్రీరాముడు ప్రతి వానరుని సామర్థ్యాన్ని గమనించి ధర్మపూర్వకంగా వ్యూహం సిద్ధం చేశాడు. ఇది ఒక నాయకుని నైపుణ్యానికి, ధర్మయోధుడిగా శ్రీరాముని దార్శనికతకు సాక్ష్యంగా నిలుస్తుంది. అట్టి శక్తివంతమైన సేతుబంధన దిశగా మొదలైన ఈ రాముని యుద్ధ వ్యూహం రామాయణ యుద్ధఘట్టానికి గుండె చప్పుడు. ఈ కథనం మనకిచ్చే సందేశం ఒక్కటే: శక్తి ఉన్న ప్రతి ఒక్కరిని సరిగ్గా అంచనా వెయ్యాలని, వ్యూహాత్మకంగా ముందుకు నడిపించడమే సరైన నాయకత్వమని. భక్తిని పలికించే పలుకులు, ధర్మాన్ని స్పృశించే సందర్భాలు, శౌర్యాన్ని ప్రతిబింబించే ఘట్టాలు, ఇవి కేవలం కథలు కావు, మన సంస్కృతికి మనోభావాలకు పరస్పర ప్రతిబింబాలు. way2 news కథా పయనంలో ప్రతి అక్షరం ఓ అనుభూతి, ప్రతి ఘట్టం ఓ ఆత్మస్పర్శ. ఈ క్షణాన తీసుకునేది ఓ చిన్న విరామమే కాని ఇది ముగింపు కాదు. ధర్మయాత్రకు ఉపశమనం లేదు, భక్తి పథానికి అవధులు లేవు. కొనసాగుతూనే ఉండండి way2 న్యూస్తో.